ఫ్రెండ్స్, జీవితంలో డిసిప్లిన్ అనేది చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. పెద్ద పెద్ద విజయాలు అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ పోటీ ప్రపంచంలో ఏ గవర్నమెంట్ జాబ్ చేయాలనుకున్నా, ఏ గవర్నమెంట్ జాబ్ కొట్టాలనుకున్నా అవి ఒక పెద్ద విజయమే ఫ్రెండ్స్. మరి ఇట్లాంటి అద్భుతమైనటువంటి విజయాలను మనం సాధించాలంటే కంపల్సరీ మనకు డిసిప్లిన్ అనేది ఉండాలి ఫ్రెండ్స్. డిసిప్లిన్ లేకపోతే ఏ గవర్నమెంట్ జాబ్ సాధించడం కూడా సాధ్యం కాదు ఫ్రెండ్స్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోరు. సో డిసిప్లిన్ ఉంటేనే మీ వల్ల ఏ జాబ్ అయినా సాధ్యమవుతుంది. అందుకనే డిసిప్లిన్ అంటే ఏంటిది, డిసిప్లిన్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, సో డిసిప్లిన్ ఉండాలంటే మనం ఏం చేయాలనో ఈ వీడియోలో అయితే డిస్కస్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ డిసిప్లిన్ గురించి ఒక మంచి 4 కొటేషన్స్ ఉన్నాయి, చూద్దాం. All successes begin with self discipline, it starts with you. అంటే అన్ని విజయాలు అనేటి సెల్ఫ్ డిసిప్లిన్ తోటే సాధ్యమవుతాయి ఫ్రెండ్స్. ఓకేనా? సో మీరు మీ జీవితంలో ఏమైనా విజయాలు సాధించినవి ఉంటే గుర్తుపెట్టుకోరి. సో అప్పుడు మీరు క్రమశిక్షణ ఉండడం వల్లనే ఆ విజయాలు అనేటివి సాధ్యమైనవి. క్రమశిక్షణతోటే విజయాలు సాధ్యమైతే సో ఈ రోజు నుంచే మీరు క్రమశిక్షణతో ఉండేటటువంటి ప్రయత్నం అయితే చేయండి friends. Discipline is built by consistently performing small acts of courage. So జీవితంలో ఏదైనా సాధించాలంటే డిసిప్లిన్ వల్లనే సాధ్యం. సో ఇంకా ఇంకా మనకు అద్భుతమైనటువంటి విజయాలు సాధించాలంటే కరేజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అంటే సో ఏదైనా ఒక జీవితంలో ఒక నిర్ణయం తీసుకోగలగడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తీసుకున్న నిర్ణయాన్ని మనం నమ్మాలి, దాన్ని సాధించని కోసం ధైర్యంగా కష్టపడాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు విజయాలు సాధ్యమవుతాయి. Discipline is built by consistently performing small acts of courage. అంటే సో చిన్న చిన్న పనులనే రిపీటెడ్గా రోజు చేయడం వల్ల దాన్నే డిసిప్లిన్ అంటారు. దానివల్లనే మనకు సక్సెస్ అనేది సాధ్యమవుతుంది అనమాట. సో ఇది అద్భుతమైనటువంటి quotation. The pain of regret is worse than the pain of discipline. అంటే ఇప్పుడు మనకు చదవాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుండొచ్చు, చదవడం కొంచెం కష్టం అనిపిస్తుండొచ్చు, కానీ ఈ కష్టం ఎంతున్నా మీరు దాన్ని భరించండి. ఎందుకంటే రేపు ఉద్యోగం రాలేదు రాలేదు అనేటటువంటి బాధ కంటే ఇది చిన్నదే ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కనుక ఇప్పుడు కష్టపడకపోతే రేపు మనక మీకు ఖచ్చితంగా ఉద్యోగం రాదు. ఆ ఉద్యోగం రాకుంటే మీకు వచ్చేటటువంటి బాధ కంటే ఇప్పుడు మీకు కష్టమవుతుంది, కష్టం అనిపిస్తుంది, ఆ పనేటటువంటి బాధ అనేది చాలా చాలా చిన్నది. కాబట్టి సో దీనికోసం మీరు ఏం చేయాలంటే రెగ్యులర్గా డిసిప్లిన్గా ఉండి చదవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్.
సో ఫస్ట్ డిసిప్లిన్ ఉండాలంటే మీరు చదివేటటువంటి ఎన్విరాన్మెంట్ను కొంచెం నీట్గా ఉంచుకోండి ఫ్రెండ్స్. అంటే పుస్తకాలను ఒక ప్రాపర్గా అరేంజ్ చేసుకోవడం, చదివినటువంటి న్యూస్ పేపర్లను సెట్ చేసుకోవడం, తర్వాత నోట్బుక్స్లన్నీ ఒక దగ్గర పెట్టుకోవడం. సో మీరు చదివేటటువంటి డెస్క్ కనుక క్లీన్గా ఉన్నట్టయితే మీకు చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. సో ఇది మీరు గుర్తుంచుకోరు. నెక్స్ట్ చదివేటప్పుడు సిటప్ స్ట్రైట్ అంటే స్ట్రైట్గా కూర్చొని చదివేటటువంటి ప్రయత్నం చేయండి. అట్లనే అంటే మనకు కొంతమందికి బ్యాక్ పెయిన్ వస్తుంటుంది. సో మనం కింద కూర్చొని చదవచ్చు, బెడ్ పైన ఉండి చదవచ్చు, వాకింగ్ చేస్తూ చదవచ్చు, చైర్లో కూర్చొని చదవచ్చు. కానీ సో మ్యాక్సిమం మనము లేజీగా చదవకుండా యాక్టివ్గా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి friends. Next dislike most subject. ఏదా సబ్జెక్ట్ అయితే మనకు ఇంట్రెస్ట్ ఉండదో ఆ సబ్జెక్టునే మొదట చదివేటటువంటి ప్రయత్నం చేయండి. ఏదైతే మోస్ట్ ఇంపార్టెంటో సో దాన్నే చదివేటటువంటి ప్రయత్నం చేయండి. దాని తర్వాత అండర్లైన్, ఎప్పుడైనా చదివేటప్పుడు యాక్టివ్ రీడింగ్ చేయండి ఫ్రెండ్స్, పాసివ్ రీడింగ్ కాదు, యాక్టివ్ రీడింగ్ చేయండి. సో దాన్ని అండర్లైన్ చేసుకోరి. సో న్యూస్ పేపర్ చదివేటప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే అన్ని అండర్లైన్ చేసుకుంటూ పోతూ ఉంటాం. అప్పుడు న్యూస్ పేపర్ పోయి మళ్ళీ ఏమో పడిపోతుంది చెత్త కుట్టలు. దాన్ని చదివిన దాన్ని ఒక అట్లీస్ట్ ఒక 2 టైమ్స్ అయినా రివైజ్ చేయండి. ఇలా మొత్తం న్యూస్ పేపర్లు అండర్లైన్ చేసుకుంటూ పోయారు కదా. సో పేపర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు అండర్లైన్ ఏమేం చేసినామో ఒకసారి వాటిని గుర్తుంచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత చదివేటప్పుడు మనం యూట్యూబ్ ఛానల్లోనో ఏవో మంచి మంచి వీడియోస్ చూస్తూ ఉంటాం. సో అవి మంచిగా అనిపించినప్పుడు నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. లేకుంటే మీరు ఎప్పుడైనా చదివేటప్పుడు మీ సొంత నోట్స్ రాసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. సో అట్లా చేసుకుంటే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ అయితే సాధించగలుగుతారు friends. Next follow time table. So మీకు ఏదైతే టైం టేబుల్ ఉన్నదో, మీరైతే టైం టేబుల్ మీ స్ట్రెంత్ అండ్ వీక్నెస్కి అనుగుణంగా రాసుకున్నారో ఆ టైం టేబుల్ పక్కా ఫాలో కావాలి. దాన్ని ఎప్పుడు మనం ఒమిట్ చేయొద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇట్లా మనం డిసిప్లిన్ ఉంటే మనకు వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఏంటి? నెక్స్ట్ మన ఫోకస్ అంతా షిఫ్ట్ కాదు ఫ్రెండ్స్. మనం డిసిప్లిన్ ఉన్నాం అనుకో, మన ఫోకస్ అంతా చదువు మీదనే ఉంటుంది. లేదనుకో ఇటు కొన్నిసార్లు ఐపీఎల్ మ్యాచ్లు చూడాలి, టీవీ చూడాలి, అటు ఫ్రెండ్స్ తోటి పోవాలి, షాపింగ్ మాల్లో పోవాలి, తిరగాలి, లేకుంటే వీడియోస్ చూడాలి, సినిమాలు చూడాలి, ఇట్లా రకరకాలు ఉంటుంది. సో మనకు ఫోకస్ అంతా స్టడీ మీదనే ఉండాలి. మనం జాబ్ మీద ఏదైతే రైల్వే జాబ్ అనుకున్నామో అదే జాబ్ క్రాక్ చేయాలంటే కంపల్సరీ డిసిప్లిన్ అవసరం. Next high success rate friends. నువ్వు గవర్నమెంట్ జాబ్ క్రాక్ చేయాలంటే కంపల్సరీ డిసిప్లిన్ అనేది చాలా చాలా అవసరం. Next stress free environment. ఇలా మనం ఏం చేస్తామంటే చదవాలని చెప్పేసి ఒక 6 నెలల ప్లాన్ వేసుకుంటాం. ఎగ్జామ్ 6 నెలల ముందు ఉంది అనుకుందాం. సో ఇప్పటి నుంచి 6 నెలలు ప్లాన్ ఉంది, ఎగ్జామ్కి 6 నెలల సమయం ఉంది, చదివినాం అనుకో ఖచ్చితంగా జాబ్ క్రాక్ చేయాలనుకుంటాం. సో రోజుకు 5-6 గంటలు చదివితే సక్సెస్ సాధించగలుగుతాం. మనం ఏం చేస్తుంటాం, సో ఉన్న సమయాన్నంతా మొబైల్లో కానీ ఇట్లా పనికి మాలిన పనులు చేస్తూ వృధా చేయడం వల్ల సో లాస్ట్కి ఏమవుతుంది, లాస్ట్కి 1 మంత్ సమయం ఉంటుంది. అప్పుడు ఏమనిపిస్తుంటుంది, రోజుకు మనకు మెసేజ్ పెడతా ఉంటారు, సార్ సో 1 మంత్ సమయం ఉంది, ఇప్పుడు రోజుకు 10 గంటలు చదివితే మనం సాధించగలుగుతామా? 10 గంటల సమయం అనేది అంత ఈజీ కాదు సాధించగలుగుతాం. ఎందుకంటే సో ఇన్ని రోజులు నువ్వు 5 నుంచి 6 గంటలు చదవలేనటువంటి వ్యక్తివి ఇప్పుడు సడన్గా 10 గంటలు చదువుదాం అనుకుంటే నీ బాడీ ఎట్లా సహకరిస్తుంది, నీ మైండ్ ఎట్లా కోఆపరేట్ చేస్తుంది. సో అందుకనే సో స్ట్రెస్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ అందుకనే రెగ్యులర్గా డిసిప్లిన్గా చదవడం వల్ల మినిమం ఒక 4-5 గంటలన్నా మీరు చదవడం వల్ల సో స్ట్రెస్ ఉండదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇందులో ఫెయిల్ అయ్యేటటువంటి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. Next good character. మీరు డిసిప్లిన్గా ఉన్నారనుకో ఒక మంచి క్యారెక్టర్ వస్తుంది, మంచి మంచి పుస్తకాలు చదవాలనుకుంటారు. స్ట్రెస్ ఫ్రీగా ఉంటే మంచి మోటివేషనల్ పుస్తకాలు చదివేటటువంటి అవకాశం కలుగుతుంది. Next source of motivation. చాలామంది స్టూడెంట్స్కు మోటివేషన్ లేదు, మోటివేషన్ లేదు, మోటివేషన్ ఉంటేనే చదువుతా అనుకుంటారు. సో ఇది ఒక అద్భుతమైనటువంటి motivation. Next healthy and active life. So మనం డిసిప్లిన్గా ఉంటే కొంచెం మన జీవితంలో ఎక్సర్సైజ్ కూడా చేయొచ్చు మనం, దానివల్ల మనకి హెల్దీ లైఫ్ వస్తుంది. తర్వాత యాక్టివ్ లైఫ్ కూడా ఉంటుంది. మన జీవితంలో మనం సరిగ్గా సమయం దేనికి దేనికి ఎంతెంత కేటాయించాలో అంత కేటాయిస్తాం కాబట్టి మంచి లైఫ్ ఉంటుంది ఫ్రెండ్స్. సరే, ఇవన్నీ ఓకే. సో మరి ఈ డిసిప్లిన్ ఎట్లా బిల్డప్ చేసుకోవాలి? ఫస్ట్ మన స్ట్రెంత్ ఏంటి, సో వీక్నెస్ ఏంటి ఒకసారి మనం చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అట్లా చేసుకొని సో దానికి అనుగుణంగానే టైం టేబుల్ రాసుకొని ఏ ఎగ్జామ్ని క్రాక్ చేయాలనుకుంటారు. ఇప్పుడు రైల్వే ఎగ్జామ్ అనేది ఇట్లా గుడ్ సూటిగా అట్లా కాకుండా సో బీ స్పెసిఫిక్ అనమాట. రైల్వేలో నేను ఏఎల్పి జాబ్ క్రాక్ చేద్దాం అనుకుంటున్నాను, రైల్వేలో నేను గ్రూప్ డి జాబ్ క్రాక్ చేద్దాం అనుకుంటున్నాను. ఇట్లా మనకు స్పెసిఫిక్ టార్గెట్ తోటి అయితే ప్రిపేర్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. Next eliminate temptations. మనల్ని చాలా టెంప్టేషన్ చేసేటి చాలా ఐటమ్స్ ఉంటాయి. ఉదాహరణకు కొన్ని కొన్నిసార్లు సాంగ్స్ ఇందాం, మ్యూజిక్ ఇందాం అట్లాంటి టెంప్టేషన్ చేస్తాయి. షార్ట్ వీడియోస్ చూద్దామని చెప్పేసి కొంతమంది పోర్న్ వీడియోస్ చూస్తూ ఉంటారు రెగ్యులర్గా. ఐపీఎల్ మ్యాచెస్ చూడాలని చెప్పేసి, టీవీ షోస్, సినిమాలు చూడాలని చెప్పేసి, కొంతమందికి టేస్ట్ ఫుడ్, కొంతమంది డిస్టర్బ్ చేసేది లవ్ ఉంటుంది, girl friend boy friend okay phone చేసి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. సో ఇట్లాంటివన్నీ మనల్ని టెంప్టేషన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. వీటన్నిటిని మనం వీటన్నిటికీ దూరంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనమాట. Next out of sight out of mind. ఇది కొటేషన్, అద్భుతమైనటువంటి quotation. Out of sight out of mind అంటే సరే ఒక దగ్గర మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కళ్ళం కూడా ఒక చికెన్ బిర్యానీ రెస్టారెంట్ కనుక చూస్తే సో మన మైండ్లో చికెన్ వస్తుంది, తర్వాత బిర్యానీ వస్తుంది, ఇవన్నీ మన మైండ్లో తిరగడమే జరుగుతుంది, స్మెల్ వస్తుంది. సో దీంట్లో మనకు జరిగేటటువంటి ఆనందం ఏందో మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ చికెన్ బిర్యానీ రెస్టారెంట్ కాడికే మనం పోలేదనుకో అట్లాంటి ఆలోచనలు రావన్నమాట. అంటే ఏం లేదు ఇక మనకు మూడు కోసలు, చెడు వినరాదు, చెడు చూడరాదు, చెడు మాట్లాడరాదు, అట్లనే మొబైల్ని అసలే పట్టుకోరాదు. సో నాలుగో కోతి ఈ పాటించాలి. Next create new habits. So walking చేయడం కానీ, తర్వాత 2-3 సబ్జెక్టులు చదవడం కానీ, దాని తర్వాత మోటివేషనల్ పుస్తకాలు చదవడం కానీ, సో మీ యొక్క జీవితాన్ని డెవలప్ చేసేటటువంటి పుస్తకాలు చదవడం కానీ, సో ఇట్లాంటి దాని తర్వాత డబ్బును ఎట్లా సేవ్ చేసుకోవడం కానీ, ఇట్లాంటి కొన్ని మంచి అలవాట్లు నేర్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా రెగ్యులర్గా డైరీ రాసుకోవాలి ఫ్రెండ్స్. సో నైట్ కాగానే ఖచ్చితంగా డైరీ రాసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో డైరీ రాసుకుంటే మీ యొక్క మైండ్ అనేది ఎక్కడ పడితే అక్కడ తిరగకుండా చదువు మీదనే ఉండేటట్టుగా డైరీ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇవి అంశాలు, ఈ ఫాలో అయ్యారంటే మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు సాధ్యమవుతుంది. సో విజయం కూడా సాధ్యమవుతుంది friends. Okay friends, thank you. Video నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.